కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం శంఖవరం మండలంలో నెల్లిపూడి గ్రామం దళితవాడలో జనసేన టీడీపీ బీజేపీ ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంగళ్ల ఉదయ శ్రీనివాస్, ఎనలే అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజాని గెలిపించాలని కరపత్రాలతో ఇంటి ఇంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు గాబు సుభాష్, ఉప అధ్యక్షులు తలపంటి బుజ్జి, జనసేన నాయకులు పోసిన శ్రీను, కీర్తి కుమార్, తలపంటి సత్యబాబు, తలపంటి వీరబాబు, రెడ్డిస్వామి, జాన్ బాబు, సాయి, గఫూర్, కృష్ణ, సత్య మరియు అధిక సంఖ్యలో జనసైనికులు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. అమ్మా జగన్ మూడు వేలు నాలుగు వేలు ఇస్తున్నారు. ఇప్పుడు మూడు వేలు పెన్షన్ ఇస్తున్నారు కదా, ఇప్పుడు నాలుగు వేలు ఇస్తారమ్మా. అమ్మా మర్చిపోకు, గాజు గ్లాస్ కోటి ఎంపీ గారికి, సైకిల్కి ఏమో ఎమ్మెల్యే గారికి. ఏ మర్చిపోకమ్మా. ఏ నీకు